హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను మీకు మన చింతపర్తి నుంచి వాయల్పాడుకు వెళ్ళేటువంటి దారిలో కట్ట మీద గంగమ్మ గుడిని చూపిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు చాలా సత్యమైన అమ్మవారండి. ఈ దారిలో చాలా మందికి యాక్సిడెంట్ జరుగుతున్నవి. జరుగుతున్నప్పుడు అమ్మవారు వాళ్ళని ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడారు. అలాగే ఒక భక్తునికి అమ్మవారు కలలో కనపడి ఇక్కడ ఉన్నానని చెప్పడంతో ఆ భక్తుడు ఇక్కడ గుడి నిర్మించారు. అలాగే అప్పటి నుంచి ఇక్కడ యాక్సిడెంట్ చాలా తక్కువగా జరుగుతున్నాయి. ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. దయచేసి ఈ ఈ దారి గుండా వెళ్తుంటారు కదా, వాళ్ళు ఒకసారి అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక లోపల ఉన్నటువంటి అమ్మవారిని ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. వెళ్దాం రండి లోపలికి వెళ్ళి అమ్మవారిని. ఇది చాలా పురాతనమైన గుడి అండి. మొత్తం బండ్లతో నిర్మించారు. ఇంకా గర్భగుడిలో అమ్మవారు ఉన్నారు, రండి. ఈ గుడి మనకు కట్ట మీద ఉంటుంది. ఆ రోడ్ సైడ్ పక్కనే ఒక కట్ట ఉంటుంది. ఆ కట్ట దగ్గరనే ఈ గుడి ఉంటుంది. ఎవరైనా ఈ దారిని వెళ్తుంటే ఖచ్చితంగా గుడిని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మేము వెళ్ళి ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకున్నామండి. చూడండి, అమ్మవారు ఈ రూపంలో ఇక్కడ అమ్మవారు ఉన్నారు. అలాగే అమ్మవారికి ఎదురుగా పోతులరాజు స్వామి వారు కూడా ఇక్కడ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా మదనపల్లికి వెళ్తుంటే ఒకసారి ఇక్కడ వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇక మన చింతపర్తి వాళ్ళు, మదనపల్లి వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోలతో నేను మీ ముందుకు వస్తాను. Take care, bye friends.